హాయ్ అండి, నమస్తే. Welcome to Bhaktanidhi. ఈరోజు ఈ వీడియోలో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ధనుర్మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు పూర్తవుతుంది, ఈ ధనుర్మాసంలో ఎవరిని పూజించాలి, అలాగే ఈ మాసంలో పెళ్లి కాని వారు పూజలు చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అన్న విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనుర్మాసం ఎలా మొదలవుతుంది అంటే, సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించిన పుణ్యకాలాన్ని మనం ధనుర్మాసం అంటాం. ఈ ధనుర్మాసం ప్రారంభమయ్యే రోజునే మనం ధనుర్ సంక్రాంతి అంటాము. ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువు మధుసూదనుడిగా, శ్రీరంగనాథుడిగా పూజలు అందుకుంటాడు. భగవంతుడినే భర్తగా చేసుకున్న ఒక భక్తురాలి కథనే ఈ తిరుప్పావై. ఆ భక్తురాలే ఆండాలమ్మ తల్లి. ఆమెనే గోదాదేవి అని కూడా అంటాము. ఈ ధనుర్మాసంలో ముప్పై రోజులు కూడా తానే రాసుకున్న కీర్తనలతో స్వామివారిని పూజించింది. దాని ఫలితంగానే శ్రీ మహావిష్ణువు శ్రీరంగనాథుని రూపంలో గోదాదేవి అమ్మవారిని వివాహం చేసుకున్నాడు. ఈ గోదాదేవి రచించిన వ్రతమే ఈ ధనుర్మాస వ్రతము. తిరుమలలో ఈ నెల రోజులు కూడా సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై గానం చేస్తారు. గోదాదేవి ఈ నెల రోజులు కూడా శ్రీరంగనాథుని పూజించి ఆఖరి రోజు అంటే భోగి రోజు శ్రీరంగనాథుని భర్తగా పొందింది. కావున భోగి రోజున విష్ణుమూర్తి ఆలయాల్లో పెద్ద ఎత్తున గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. పెళ్లి కాని వారు గోదాదేవి కళ్యాణం చేసినా అందులో పాల్పంచుకున్నా కూడా వారికి వివాహం వెంటనే జరుగుతుంది. పెళ్లి కాని వారు ఈ వ్రతాన్ని ప్రత్యేకంగా ఆచరిస్తారు. అలాగే ఈ ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. ఇంతటి పవిత్రత కలిగిన ధనుర్మాసం ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎప్పుడు ప్రారంభమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం ఉదయం నాలుగు గంటల యాభై రెండు నిమిషాలకు ప్రారంభమై జనవరి పదమూడవ తేదీ సోమవారం పూర్తవుతుంది. ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుని నెల రోజులు పూజిస్తే ఆ మహావిష్ణువు అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ నెలంతా పూజ చేయడం కుదరని వారు కనీసం పదిహేను రోజులు కానీ, ఎనిమిది రోజులు కానీ, ఆరు రోజులు కానీ, అది కూడా కుదరని వారు కనీసం ఒక్క రోజైనా సరే భక్తి శ్రద్ధలతో నిష్టగా పూజిస్తే మనం కోరిన కోరికలన్నీ నెరవేరుస్తారని పురాణాలు చెబుతున్నాయి. ధనుర్మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, అలాగే పెళ్లి కాని వారు ఈ మాసంలో ఎలాంటి పూజలు చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అన్న విషయం గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.